వందేళ్ల చరిత్ర కలిగిన పీవీఆర్ మున్సిపల్ హైస్కూల్ శతాబ్ది ఉత్సవాలకు సన్నద్ధమవుతుంది. ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు శతాబ్ది వేడుకలు జరుపుకునే విషయమై పీవీఆర్ బాలికల ఉన్నత పాఠశాలలో సమావేశమయ్యారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన పీవీఆర్ మున్సిపల్ హైస్కూల్కు సంబంధించిన శతాబ్ది ఉత్సవాల బ్రౌచర్ను నేడు పాఠశాల ఆవరణలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆవిష్కరించనున్నట్లు పూర్వ విద్యార్థులు వెల్లడించారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్వ విద్యార్థులు బొడపాటి వెంకట సుబ్బారావు, ఆరిగా ప్రతాప్, బేతంశెట్టి హరిబాబు, కొల్లిపల్లి సురేష్ బాబు, బొమ్మిశెట్టి కిషోర్, గడియారం సుబ్బయ్య శర్మ, దారా శ్రీవల్లి, గుర్రం కృష్ణ తదితరులు మాట్లాడారు.
ఆరిగ వీర ప్రతాప్. ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో పదవ తరగతి చదివి ఉన్నాను. ఇదే పాఠశాలలో మరలా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఉపాధ్యాయుడిగా చేరున్నాను. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ మున్సిపల్ పాఠశాలలో నేను ప్ర ఉపాధ్యాయుడిగా, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయుడిగా మరియు ఇంకా మున్సిపల్ కార్పొరేషన్లో సంబంధించినటువంటి స్కూల్స్ అన్నిటి మీద స్కూల్ సూపర్వైజర్గా మరియు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జిగా చేసి మున్సిపల్ పాఠశాల అన్నిటి అభివృద్ధి కోసం నా కృషి నేను చేస్తూ ఉన్నాను. ఈ మధ్యనే వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మా పాత విద్యార్థులందరినీ కూడా, బాల్య స్నేహితులందరినీ కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని వంద సంవత్సరాలు సెంటనరీ సెలబ్రేషన్స్ చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో అందరినీ సమాయత్తపరచడం జరిగింది. దాంట్లో అందరూ కూడా వంద సంవత్సరాల వేడుకలు ఘనంగా జరపాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మొట్టమొదటి కార్యక్రమం రేపు మన ఉత్సవాలకు సంబంధించినటువంటి బ్రోచర్ని గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు శాసనసభ్యులు ఒంగోలు వారి చేతి మీదుగా మనం ఆవిష్కరణ చేయబోతున్నాం. అలాగే మున్సిపల్ కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే మేయర్ గంగాడ సుజాత గారు కూడా విచ్చేస్తున్నారు. మన పూర్వ విద్యార్థులు, ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులు, గతంలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు, రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులు, రిటైర్ అయినటువంటి టీచర్లు అందరినీ కూడా సమావేశపరిచి దేశ విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా కనెక్ట్ చేసేటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి కొన్ని గ్రూపులు తయారు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాదాపు యాభై గ్రూపులు నా దగ్గరకు వచ్చాయి. ఈ ప్రతి ఒక్క గ్రూపులో ఎవరైతే లేరో వాళ్ళందరినీ ఆ గ్రూపుల్లో జాయిన్ చేయటం అనేది కార్యక్రమం పెట్టుకున్నాం. రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా తయారు చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి కల్లా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలో ఉన్నాం. ప్రారంభోత్సవానికి ఇది నాంది పలుకుతున్నందుకు నాకు
నా పేరు బేదశెట్టి హరిబాబు. ఈ స్కూల్లో నేను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డెబ్భై రెండు సంవత్సరంలో నేను పదో క్లాసు చదివి బయటికి పోయినాము.
ఇక్కడ చాలా ఈ స్కూల్లో చదువుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఒక యావరేజ్ స్టూడెంట్ని తీసుకొచ్చి ఈ స్కూల్లో వేస్తే ఖచ్చితంగా స్కూల్ నుంచి బయటకు పోయేటప్పుడు అతను తెలియగల స్టూడెంట్గా బయటకు పోతాడు. అంత గొప్ప స్కూల్. ఈ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి విద్యార్థిని దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో చాలా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించి అందరూ ఉన్నారు. వాళ్ళకందరికీ మీ ద్వారా మేము చెప్పేది ఏమిటంటే, రేపు ఇరవై ఆరు జనవరి సంక్రాంతి సమయంలో, ఇంకా డేట్లు డిసైడ్ కాలేదు, డేట్లు డిసైడ్ చేసి కూడా అది ఆ విషయం కూడా మీకు తెలియపరుస్తాము. కాబట్టి మీరందరూ ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు అందరూ తెలియపరుచుకొని మనం చదువుకున్న స్కూలు వంద సంవత్సరాల వేడుకలు జరుగుతున్నాయి ఇరవై ఆరు జనవరిలో అనే విషయాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆ సందర్భంగా రేపు మొట్టమొదటి కార్యక్రమం రేపు మన నగర శాసనసభ్యులు గౌరవనీయులు మన దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా మనం బ్రోచర్ విడుదల చేస్తున్నాము. కాబట్టి ఈ ఒంగోలులో ఉన్నటువంటి పీవీఆర్ హై స్కూల్ పూర్వ విద్యార్థులందరూ కూడా కొంత సమయం పాటించి, కొంత సమయం వెచ్చించి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను నా పేరు కొల్లిపల్లి సురేష్ బాబు. నేను పీవీఆర్ఎంఎస్ స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో చదువున్నాను. ఈ స్కూలు ఆ రోజుల్లో స్ట్రెంత్ రెండు వేల మంది ఉంటే ఆ రెండు వేల మందికి తగ్గకుండా కూడా ఈరోజు కూడా అదే స్ట్రెంత్ ఈ రోజున ఉంది. అలాగే మన స్టూడెంట్ని, ఇక్కడ చదివే స్టూడెంట్ని ఎంతమ్మా నీకు మార్కులు ఎన్నమ్మా అంటే ఐదు వందల తొంభై వచ్చినాయి అంకుల్ అంది. అలాంటి స్కూల్ ఇలాంటి అలాంటి స్కూల్ ఇది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో ఇప్పుడున్న ప్రైవేట్ స్కూల్స్ కంటే ఈ స్కూల్ చాలా పవిత్రమైంది, బ్రహ్మాండంగా చదువు చెప్తుంటారు కాబట్టి అందరూ కూడా చేరవచ్చు. అలాగే అదేవిధంగా ఈ సంవత్సరం ప వంద సంవత్సరాలు పూర్తయింది పీవీఆర్ఎంఎస్ స్కూల్ ఓపెనింగ్ అయ్యి, దాన్ని పురస్కరించుకొని ఈ వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల్ని ప్రారంభిస్తూ రేపు జరగబోయే రేపు ఉదయం పదిన్నర గంటలకి మన స్కూల్ నందు మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దనరావు గారి చేత బ్రోచర్ ఓపెన్ చేస్తున్నాము. దానికి మన పాత విద్యార్థులందరూ ఒకరినొకరు చెప్పుకొని ఈ కార్యక్రమానికి, మళ్ళీ రేపు జరగబోయే వంద సంవత్సరం ఉత్సవాలకు కూడా అందరూ చెప్పుకొని ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఒక స్నేహితుడు చెప్పినట్టు ఒక గంట మన దానికి ఉపయోగ మన ఉపయోగించుకొని చేసి అందరూ రావాల్సిందిగా, అందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతు కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దారా శ్రీవల్లి. నేను దారా రావణ శాస్త్రి గారి అమ్మాయినండి. ఈ స్కూల్లో మేము సెవెంటీ నైన్ ఎయిటీ బ్యాచ్ మేమందరం, మా బ్యాచ్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఈ స్కూలు ఒక పెద్ద వటవృక్షంలాగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు స్థాపించబడి ఇప్పటిదాకా నడుస్తూ ఉన్నదంటే ఇది ఒక పెద్ద చరిత్రను సృష్టించింది. ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ తామర తంపరలాగా ప్రపంచంలో మొత్తంలో పెద్ద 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 ఉద్యోగాలే కాకుండా మంచి మంచి స్థాయిల్లో ఉండటం ఒక పెద్ద గర్వకారణం. మేమందరం కలిసి అప్పుడు కోఎడ్ చేసాం. ఆడపిల్లలు మగపిల్లలు అందరం కలుసుకొని చదువుకున్నాం ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇక్కడ చదవాలి అంటే వాళ్ళు బాగా చదివే పిల్లలా కాదా, నాణ్యత కలిగిన పిల్లలా కాదా అని ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి మాత్రమే ఇక్కడ సీట్ దొరకాలంటే అంత కష్టంగా ఉండేది. ఇప్పుడులాగా అప్పుడు ఎంట్రన్స్ ఉండేది కాదు ఏ స్కూల్లో. ఇలాంటి స్కూల్లో చదువుతున్నందుకు మేమందరం ఎంతో గర్వపడ్డాం. ఇప్పుడు చదువుతున్న పిల్లలు కూడా అదే నాణ్యత ఉన్న పిల్లలుగానే వీళ్ళు ఆ స్థాయికే ఉన్నట్టుగా చాలా బోగట్టా మనకు తెలిసింది. కాబట్టి రేపు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరులో జరిగేటటువంటి శతాబ్ది ఉత్సవాలకి మన స్నేహితులు ఎక్కడెక్కడ ఉన్నారు, మన స్నేహితులే కాకుండా మన ముందు చదువుకున్న వాళ్ళు, మన తర్వాత చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఉన్నారని తెలిసిన ఫోన్ల ద్వారా కానీ అందరూ తెలుసుకొని ఈ ఉత్సవాల్ని బాగా జయవంతం చేయటమే కాకుండా రేపొద్దున దీనికి సంబంధించినటువంటి పదిన్నరకి మన స్కూల్లోనే బ్రోచర్ని మనము రిలీజ్ చేయబోతున్నాం. దానికి కూడా ఒక ఒక గంట సమయం మీ సమయంలో కేటాయించి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక సంగతి ఏంటంటే, పిసపాటి వెంకటరాయ శర్మ గారి మనవణ్ణే నేను పెళ్లి చేసుకున్నాను. ఈ రకంగా కూడా నేను ఈ స్కూల్కి, ఈ ప్లేస్కి, ఈ ప్రాంతానికి నేను కనెక్షన్ కావటం నాకెంతో ఆనందంగా ఉంది. అందరూ వచ్చి దీన్ని ఒక పెద్ద పండగలాగా చేసుకుందామని కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తున్నాను.
టెన్త్ క్లాస్ ఇక్కడ నేను వెళ్ళున్నాను. ఈ స్కూల్లో ఎమోషనల్గా ప్రతి ఒక్కళ్ళు చాలా ప్రేమగా ఉండటం అనేది ఉంటుంది. గత దాదాపు వంద సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో ఎప్పుడెప్పుడు ఉత్సవాలు జరుగుతాయా అని వెయిట్ చేస్తున్నారు. అట్లాగే ఇప్పటి వరకు యాభై గ్రూపులు స్టార్ట్ అయినాయి. రేపు ఫస్ట్ మొట్టమొదటిగా అంకురార్పణ చేస్తూ రేపు బ్రోచర్ రిలీజ్ చేస్తున్నాం. సో రేపు పొద్దున దామచర్ల జనార్దన్ గారి చేతుల మీద రేపు ఉదయం పదిన్నరకి రిలీజ్ చేస్తున్నాం. అందరూ తప్పక హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీడియా ముఖంగా ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు తెలుసుకొని, ఈ ఎవరింట్లో ఇది పెళ్లి కాదండి, అందరూ చక్కగా వాళ్ళు వాళ్ళు తెలియపరచుకొని అందరికీ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరికీ తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం.
R M Subbaiah Sharma, eighty one eighty టూలో నేను ఇక్కడ టెన్త్ పాస్ అవుట్ అండి. ఈ పాఠశాలతో మాకు చాలా గొప్ప అనుబంధం ఉంది. దాదాపు ఒక అరవై సంవత్సరాలు మా ఇల్లు ఈ స్కూల్కి సగం, మా ఇల్లు మొత్తం ఈ స్కూల్ కిందే అద్దెకుండేది. ఈ స్కూల్లో staff rooms, craft room, ladies staff room, Sanskrit classes అన్నీ మా ఇంట్లోనే జరిగేవి. అది మేమెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు నేను ఇదే స్కూల్లో చదువుకొని ఇదే పాఠశాలలో నేను దాదాపు రెండు వేల ఏడు నుంచి నేను జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. అది నా భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఈ మేము ఇక్కడ పనిచేస్తున్న తరుణంలోనే శతాబ్ది ఉత్సవాలు జరగటం, అందులో మేము కూడా భాగస్వామ్యం కావటం మాకెంతో ఆనందంగా ఉంది. కాబట్టి మేము అనేది కాకుండా మన అందరూ ఈ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొని దాన్ని ఘనంగా జరుపుకోవాలి. అందుకు మీరు ఈ వీడియో అంటే ఈ మీడియా ద్వారా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీరు ఇంకొకళ్ళకి చెప్పి అందరూ కూడా మనం జనవరిలో చేసుకోబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.